హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా అండి? మేమైతే బాగున్నాము. ఈరోజు అయితే మరొక వ్లాగ్ షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి కంప్లీట్గా నిన్ననే షూట్ చేశాను. ఇంకా నిన్న మార్నింగ్ టు నైట్ వరకు షూట్ చేశానండి. నేను ఏమేమి షూట్ చేశాను, వంటలు ఏం చేశాను, పనులు ఏం చేశాను అనేది మీతో కంప్లీట్గా షేర్ చేసుకుంటాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీటిలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను ఇక్కడ ఏం చేస్తున్నాను, టీ అయితే పెట్టేశానండి. టైం వచ్చేసి మార్నింగ్ సెవెన్. ఇంకా సెవెన్కి అట్లా స్టార్ట్ చేస్తాం కదా ఇంట్లో పనులు అయితే. ఇంకా సెవెన్ నుండి అయితే నేను షూట్ చేయడం కూడా స్టార్ట్ చేసుకుంటాను అనమాట. ఒక వీడియో కావాలి కదా మనకు ఖచ్చితంగా, అందుకని చెప్పేసి నేను ఈ చిన్న చిన్న పనులన్నీ కూడా వీడియో తీస్తూ ఉంటాను. ఇంకా సెవెన్కి అట్లా స్టార్ట్ చేశానండి. ఇక్కడ చూడండి నేను ఏం చేస్తున్నాను, ఫస్ట్ అయితే టీ పెట్టేసాను అనమాట. అంట్లు నానబెట్టాను, అంట్లన్నీ శుభ్రంగా కడిగాను. టీ తాగేసిన తర్వాత ఈ అంట్లన్నీ నేను one two one two one two అన్నీ తీసుకొచ్చి ఇక్కడ ఎండకు కానీ గాలికి కానీ ఆరడానికి మంచిగా ఇక్కడ పెట్టేస్తాను అంతే. స్టాండ్లో వేసుకోవచ్చు, బట్ నాకు అట్లా నచ్చదు అండి. అంటే స్టాండ్లో వేసుకుంటే అది నాకు కంప్లీట్గా ఆరింది అనిపించదు, సబ్బు స్మెల్ రాకుండా పోతుంది ఇట్లా పెడితే అని చెప్పేసి నేనైతే అట్లా పెట్టేస్తాను. ఒక వన్ అవర్ తర్వాత తీసేసి మళ్ళీ ఇంట్లో సర్దుకుంటాను. ఇక్కడైతే నేను ఫ్రెష్ బీరకాయలు కట్ చేస్తున్నానండి.
కట్ చేసి
కూర అయితే చేయాలి అండి, చాలా బాగుంటుంది ఫ్రెష్ బీరకాయలతో కూర చేసుకుంటే. మండే రోజు నేను మార్కెట్లో తీసుకొచ్చాను. ఒక పక్క రైస్ అయితే ఉడుకుతుంది అనమాట. ఇంకా చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకున్నాను. ఆనియన్ కూడా కట్ చేసి పక్కన పెట్టేశాను. ఇంకా దీన్ని అయితే కర్రీ చేసేస్తాను. చాలా సింపుల్ కదా అండి. నేనైతే కంప్లీట్గా అయితే చూపించలేదు, తాలింపు వరకే చూపిస్తాను అనమాట. ఎక్కువైతే ఏం షూట్ చేయలేదు ఈ కూరని. ఇంకా అందరికీ తెలిసిన ప్రాసెస్సే కదా అండి. ఈ బీరకాయ కూరలో కొంచెం ఆయిల్ ఎక్కువ వేసినా మామూలుగా ఎక్కువనే అవుపిస్తుంది, కొంచెం తగ్గించి వేసాను అనమాట. ఉడికిన తర్వాత మనకు మంచిగా సరిపోతుంది. కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకుంటే కూర ఉడికిన తర్వాత పైన తేలుతుందండి, ఉట్టిగానే ఎక్కువైపోయింది ఆయిల్, ఎందుకో తెలియదు బీరకాయ కూరలో. సరే, దీంట్లో అయితే ఇక జీలకర్ర వేసాను, తర్వాత ఆనియన్స్ వేయిస్తున్నాను చూడండి. తర్వాత ఇంకా పసుపు, అల్లం పేస్ట్, బీరకాయ ముక్కలను అయితే ఇందులో వేసేసుకుందాం అన్నమాట. నాకు బీరకాయ కూర అంటే మంచిగా అనిపిస్తుంది అండి, బాగుంటుంది టేస్ట్ అయితే ఒక లాగా అనిపిస్తుంది, డిఫరెంట్ టేస్ట్. అసలు నాకు ఎసరేసుకొని మంచిగా ఉడకబెట్టుకొని తినడం అంటే మస్తు ఇష్టం. అట్లా ఇంకా బాగుంటుందండి వేడి వేడి అన్నంలో, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వండిన రోజు కాకుండా మార్నింగ్ కూడా ఏమన్నా మిగిలితే నేనే తినేస్తాను, ఇంకా చాలా బాగుంటుంది. ఈ బీరకాయ కూర ఒకటి, గోరుచిక్కుడుకాయ కూర ఒకటి, ఇక చాలా చాలా బాగుంటుంది అనమాట. ఓకే, ఇక్కడ చూడండి బీరకాయలు అయితే వేసాను, దానిపైన కొంచెం సాల్ట్ వేసాను.
అసలైతే బీరకాయ ముక్కలు తొందరగానే ఉడుకుతాయి, కాకపోతే ఇంకా కొంచెం సాల్ట్ వేసుకుంటే ముక్కలు పడుతుంది, సాఫ్ట్గా ఉడుకుతుంది అని చెప్పేసి ఇంకా ఉడుకుతుంది అన్నమాట పక్కన. ఇక్కడ చూడండి, నేనైతే పాలు కాబెట్టిన ఇంకా తోడైతే వేస్తున్నాను అనమాట. అది వచ్చేసి మధ్యాహ్నం టైము, ఇంకా తోడేసుకోవాలి కదా, నైట్ కల్లా తోడుకోవాలి అని చెప్పేసి వేసాను. అది చలికాలం కాబట్టి తొందరగా తోడుకోదండి అస్సలే. సరే, ఇంకా ఇక్కడైతే నేను చపాతీలు చేస్తున్నాను. నేను ఇది మొన్న ఈవినింగ్ కలిపి పెట్టాను ఫ్రిడ్జ్లో, మిగిలితేను. సరే ఇంకా వేస్ట్ చేయడం ఎందుకు, చపాతీలు వేసుకొని తిందామని చెప్పేసి నేనైతే నిన్న ఈవినింగ్ టైంలో చపాతీలు అయితే కాలుస్తున్నాను. ఫ్రిడ్జ్లో పెడితే అస్సలు వేస్ట్ అవ్వదండి, మంచిగా పిండి ఒకసారి కలిపేసుకొని ఒక టూ టైమ్స్ యూస్ చేసుకోవచ్చు మంచిగా. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే అదే నిల్వ ఉంటుంది. అప్పటికప్పుడు కూడా కలుపుకోవచ్చు, కానీ కలపలేక కూడా చేయబుద్ధి కాదండి. పిండి కలపాలంటే ఇక కొంచెం ప్రాసెస్సే కదా, అందుకని చెప్పేసి ఇక వదిలే అనిపిస్తుంది నాకైతే. అట్లా కాకుండా ఒకసారి మరింత కలిపేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకొని హ్యాపీగా తినేయొచ్చు. నేనైతే ఇక్కడ ఒక పది పన్నెండు వరకు చపాతీలు అయితే చేస్తున్నాను అనమాట. టైం వచ్చేసి ఈవినింగ్. పక్కన నీళ్ళు వేడవుతున్నాయి. నేనైతే స్నానం చేశాను ఈవినింగ్ టైంలోనే మంచిగా. మా బాబుకి నీళ్ళు కాగుతున్నాయి. ఈలోపు చపాతీ చేసి పక్కన పెట్టేద్దాము, తర్వాత స్నానం చేసి వచ్చిన తర్వాత ఇంకా ఇద్దరం తినేయొచ్చులే మా బాబు నేనని చెప్పేసి అట్లా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. నేను ఏది చేసినా పక్క ప్లాన్తో చేసుకుంటారు ఇంట్లో వర్క్ అయితే. ఇంక ఇక్కడ చూడండి, ఇక ర్యామ్స్ ఆఫీస్ నుంచి వచ్చే టైంలో చికెన్ తీసుకొస్తేను నేను మొత్తం శుభ్రం చేశాను వాటర్ తోటి, శుభ్రంగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడేమో ఎల్లిపాయలు, నెక్స్ట్ ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అయితే కట్ చేస్తున్నాను అనమాట. చికెన్లో ఎల్లిపాయ, అల్లం లేకుండా అవసరం లేదండి, ఎల్లిపాయ ఉంటే చాలు. నా దగ్గర అల్లం ఉంది, మిక్సీ పట్టింది, అది వన్ మంత్ పైగా అయింది. ఇక ఫ్రిడ్జ్లో పెట్టేసాను, ఖరాబ్ అవ్వలేదు. బట్ ఎంతైనా ఇప్పుడు నూరు వేసుకున్న దానికి ఎప్పుడో నూరు వేసుకున్న దానికి కొంచెం తేడా ఉంటుంది కదా అండి, టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి నేను ఇక్కడైతే అల్లం వేయకుండా ఉట్టి ఎల్లిపాయలు వేసి ఆనియన్ పచ్చిమిర్చితో పాటు మిక్సీ పట్టుకున్నాను. తర్వాత ఇంకా ఈ చికెన్లోకి యాడ్ చేశాను అనమాట. తాలింపులో కూడా వేసుకోవచ్చు, బట్ నేను అట్లా వేయకుండా దీంతో పాటు మ్యారినేట్ చేస్తున్నాను. కొంచెం పసుపు వేసాను, కొంచెం అల్లం పేస్ట్ వేయలేదనుకుంటా. తర్వాత ఉప్పు ముక్కల ముక్కలకి వేసేటప్పుడు కొంచెం వేస్తాను, తర్వాత దింపేటప్పుడు కొంచెం వేసుకుంటాను. ఇంకోటి ఏంటంటే Bagararice చేస్తాం కదా, అందులో వేస్తాను ఉప్పు. అది ఇది బ్యాలెన్స్డ్గా ఉండాలి కాబట్టి చూసి వేసుకోవాలి. తక్కువైనా వేసుకోవచ్చు, కానీ ఇంకెక్కువ అయితే దాన్ని ఏం చేయలేము, ఇంత కష్టపడేదంతా వేస్ట్ అయిపోతుంది కదా అండి. ఇక తినగలిగినంత కారం వేసుకున్నాను. ఒక ఐదు నాలుగు స్పూన్ల వరకు పెరుగేసానండి. పెరుగేసుకుంటే మంచి డిఫరెంట్ టేస్ట్, చాలా బాగుంటుంది ChickenCurry అయితే. ఫ్రెష్ పెరుగేసాను ఇంట్లో ఉంటేను. ఇంకా వీళ్ళైతే వెయిటింగ్ అనమాట, ఎప్పుడవుతుందా ఎప్పుడు తినాలి అని. సరే.
ఇక్కడైతే నేను చికెన్ ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసి పక్కన పెట్టేశాను. తర్వాత ఇక్కడ తాలింపు చేస్తున్నానండి. జీలకర్ర ఒకటి వేసుకున్నాను, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాను. ఇంకా నాన్ వెజ్ అంటే ఇక పక్కా ఆయిల్ ఎక్కువ వేసుకోవాల్సిందే. ఇంకా చికెన్ వేసుకున్న తర్వాత ఒకసారి అటు ఇటు కలిపి మూత పెట్టేసుకుందామండి. విషయం ఏంటంటే నిన్న నాలుగో తారీఖు మా బాబుది బర్త్డే, మంత్లీ బర్త్డే అనమాట. మేమైతే అసలు మర్చిపోతాం ఒక్కొక్కసారి, ఒక్క మూడు సార్లు నాలుగు సార్లు త్రీ ఇయర్స్లో. ఇప్పుడు మా బాబుకి ఫిబ్రవరి వస్తే త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిపోతాయి. ఒక త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ అట్లా మర్చిపోయి ఉంటాము బర్త్డేని, మంత్లీ బర్త్డేని. ఇంకా అట్లా కాదండి, ఇప్పుడైతే ఇక ప్రతి నెల టీ షర్ట్ బట్టలు, మంచి బట్టలు, నెక్స్ట్ చిన్న పీస్ అయితే తెస్తాం. కేక్ ఎక్కువదేమో తినలేము కాబట్టి. ఇంతకుముందు నేను తినేదాన్ని కానీ ఇప్పుడు అస్సలు పట్టించుకోవట్లేను. ఇంకా తెస్తే నేనే తినాలి, పిల్లలకు కూడా హెల్త్ మంచిది కాదు. ఇంకా ర్యామ్స్ అయితే అస్సలు ముట్టుకోడు అనమాట. ఎందుకులే అని చెప్పేసి చిన్న పీస్ తీసుకొచ్చి మంచి కొత్త బట్టలు, చికెను, ఒక డ్రింక్, కూల్ డ్రింక్ అట్లా సెలబ్రేట్ చేసుకుంటాం మేమైతే. మంచిగా అనిపిస్తుంది అండి. మా నాన్న కూడా మస్తు, పిల్లలు ఎవరైనా సరే అండి, కేక్ అన్నా సరే బర్త్డే అన్నా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు.
ఇక్కడైతే వీళ్ళు కేక్ కట్
చేస్తున్నారు అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా. ర్యామ్స్ అయితే నాకు చెప్పకుండానే ఇవన్నీ ప్రిపేర్ చేస్తాడండి. మొత్తం అన్నీ తీసుకొస్తాడు. డ్రెస్ ఆయనే తీసుకొచ్చిండు సెలక్షన్. కాకపోతే వీడియో కాల్ చేస్తే నేను ఆ టీ షర్ట్ they అని చెప్పాను. ప్యాంట్ కొత్తదే, కాకపోతే టీ షర్ట్ ఒకటి తీసుకొచ్చిండు అనమాట. ఎప్పుడైనా డ్రెస్ తీసుకుంటాము, ప్యాంటు, టీ షర్ట్, షర్ట్ అట్లా. షర్ట్స్ లేవు మా నాన్నకి, కానీ టీ షర్ట్స్ అంతేను. సరే ఇప్పుడు నేను ఇక్కడ కట్ చేపిస్తున్నాను అనమాట. ఓకే, మా బాబు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడండి. చాలా అంటే చాలా ఆనందంగా ఉంటాడు. ఈ కేక్ ముక్క నైట్ కొంచెం తింటాడు, మార్నింగ్ కొంచెం, మధ్యాహ్నం కొంచెం, మళ్ళీ నైట్ వరకు చేసుకుంటాడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని. అది ఉన్నంతసేపు క్లాప్స్ కొట్టి హ్యాపీ బర్త్డే చెప్ప అలా చెప్తే చాలా ఆనందంగా ఫీల్ అవుతాడండి మా అబ్బాయి అయితే.
చేయాలి.
సరే నేనైతే పక్కన చికెన్ ఉడుకుతుంది, ఈ లోపు కేక్ కట్ చేపిద్దామని చెప్పేసి వచ్చాను. ఇంకా తర్వాత ఏం తీసుకొచ్చిండు, ఎగ్ పఫ్స్. ఆ ఎగ్ పఫ్స్ అయితే ఇంకా నాను మంచిగానే తింటాడండి. రెండు పీసులు, ఒక టూ ఫోర్ పార్ట్స్ చేస్తాం కదా, అందులో టూ పార్ట్స్ అయితే తింటాడు అనమాట. మంచిగా ఇంట్రెస్ట్గా, అంత అంతకు మించి తినడు, ముట్టుకోడు తర్వాత. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకా ఎగ్ పఫ్ అయితే నేను కట్ చేద్దామని చెప్పేసి ఇందులో పెట్టేస్తున్నాను. మంచిగా ఉంటాయండి, బాగుంటాయి ఎగ్ పఫ్ అయితే, భలే ఫ్రెష్గా ఇస్తారనమాట. బేకరీ ఉంది మాకు దగ్గరలో. ఎప్పుడైనా తినాలి అనుకుంటే మేము అక్కడి నుంచి తెచ్చుకుంటాం. చాలా తక్కువ, రేర్ అనమాట, అస్సలు తెచ్చుకోము. బట్ ఎప్పుడో ఒకసారిగా తప్పదులే తినాలి అనిపించినప్పుడు అట్లా తెచ్చుకుంటాము. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, టూ పీసెస్ అయితే తీసుకొచ్చిండు ర్యామ్స్. తర్వాత వీటిని అయితే కట్ చేస్తున్నాను. బాగుంటాయి టేస్ట్ అయితే, నాకైతే చాలా బాగా నచ్చుతాయి. నేనైతే ఇందులో ఒక టూ పీసెస్ తిన్నాను అంతే. ఇంకా ఒకటి వేస్ట్ అయిపోయిందండి, లాస్ట్లో పడేసినాము. ఇక్కడ చూడండి, ఇంకా నా ChickenCurry అయితే ఈ పని అంతా చేసుకునే లోపు ChickenCurry అయితే పర్ఫెక్ట్గా ఉడికింది. అన్నీ ఫ్రెష్ చేసిన కాబట్టి మంచి స్మెల్, అరోమా, టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది అనిపిస్తుంది. ఇంకా ఇల్లు మొత్తం ఆ చికెన్ స్మెల్లే వస్తుంది. ఓకే, తర్వాత ఇక్కడ నేను Bagararice చేద్దామని చెప్పేసి చాలా డేస్ అవుతుందండి, చాలా డేస్ తర్వాత Bagararice చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే ఇంకా బగారా మిక్స్ వేసాను, ఆకులు వేసాను, లవంగ చెక్క, ఇంకా ఫ్లవర్స్ ఇవి ఉంటాయి కదా అవి ఇవి వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర లేదు అండి, అసలు లేదు ఇంట్లో. ఈ మధ్యకాలంలో నేను బయటికి వెళ్ళట్లేను, తేవట్లేను అనమాట. మొన్న మార్కెట్లో తీసుకుందాం అనుకున్నాను, నాకు కుదరలేదు. పెద్ద కట్టలు ఉన్నాయి అట్లా, కానీ పెద్దవి వేసి వేస్ట్ చేయడం ఎందుకు, చిన్న చిన్నవి తెచ్చుకొని అప్పటికప్పుడు యూస్ చేసుకుంటే అయిపోతుంది, తెచ్చి వాడబెట్టడం ఎందుకు అని చెప్పేసి నేనైతే తేలేదు. ఇప్పుడు అసలు లేకుండా పోయింది, సరేలే అని చెప్పేసి ఇంకా వండుతున్నాను అనమాట. లేకున్నా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. కొత్తిమీర లేకున్నా బాగానే ఉంటుంది. ఇంకా చూసారు కదా, అన్నీ వేసేసాను, ఆనియన్, పచ్చిమిర్చి మిక్స్ ఇదంతా వేసుకొని వాటర్ అయితే పోసాను. కలర్ కోసం కొంచెం పసుపు వేస్తున్నాను, కొంచెమే. తర్వాత కొంచెం చికెన్ మసాలా అయితే యాడ్ చేద్దామండి, చాలా టేస్టీగా ఉంటుంది బగారా రైస్లో. గరం మసాలా వేసిన, చికెన్ మసాలా వేసిన చాలా చాలా బాగుంటుంది, మంచిగా అనిపిస్తుంది. ఓకే, చూసారు కదా, ఇంకా చికెన్ మసాలా కూడా నేను అప్పటికప్పుడే తెప్పించాను అనమాట. పాతది ఉంటే కూరలో వేసాను, ఇంకా కొంచెం అయితే రైస్లో వేస్తున్నాను. ఇక టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందామండి. ఆల్రెడీ కూరలో వేసేసాను కదా, చూసి వేసుకుంటాను. నేను ఉప్పు విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటాను, లేదంటే మాకు ఉప్పు కన్నా ఉప్పు కాడ కూరల కన్నా గొడవలు వస్తాయండి, ఎక్కడ రాదు. కానీ ఈ కూర కొంచెం బాగాలేకపోయినా చికాకు పడుతూ ఉంటారు, లేదంటే ఉప్పు ఎక్కువైనా చికాకు అనేది ఉంటుంది. అందుకని మంచిగా ముందు జాగ్రత్త పెట్టుకుంటే పోతుందని చెప్పేసి నేనైతే ఉప్పు విషయంలో జాగ్రత్తగా ఉంటాను. సరే, ఇంకా రైస్ అయితే ఇక నానింది వేసేస్తున్నాను ఇందులో. ఈ రైస్ మొత్తం ఇందులో వేసేసుకొని ఇంకా ఉడికించుకుందాము. జస్ట్ సెవెన్ మినిట్స్ టైం పడుతుంది. సెవెన్ మినిట్స్లో మనకు Bagararice కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇంకా వాళ్ళు అయితే పాటలు పెట్టుకొని డ్యాన్స్ వేస్తున్నారండి. ఈ ఒరిజినల్ వాయిస్ అనేది నేను కంప్లీట్గా మ్యూట్లో పెట్టేశాను కాబట్టి ఈ పాటలు వినిపించట్లేదు. ఇక వాళ్ళు డ్యాన్స్లు వేస్తున్నారు, లోపలికి ఏదో తీసుకోవడానికి వస్తూ ఉన్నారనమాట. సరే, ఇంకా ఏదైతేనేమి ఇక్కడైతే నా పని నేను కంప్లీట్ చేస్తున్నాను. ఇంకా చూసారు కదా, ఇక్కడైతే ఇక రైస్ ఉడికిద్దాము. ఉడికిపోయింది ఆల్మోస్ట్ ఆల్. టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుందండి నైట్. మరి ఇంత ఓవర్ నైట్లో తిన్నా సరే అరగదు, పైగా Bagararice కదా, కొంచెం తినేసి వేడి నీళ్ళు తాగేస్తాను, అదే మంచిగా అరిగిపోతూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ప్లేట్స్ అయితే కడిగాను.
ఇంకా ఆనియన్ కూడా కట్ చేసుకున్నాను. ఆనియన్ అయితే ఖచ్చితంగా ఉండాలండి Bagararice అంటే. నాకు ఆనియన్ అంటే పిచ్చి అనమాట. ఆనియన్స్ కూడా కంప్లీట్గా అయిపోయినాయి, ఒక్కటే ఉండే, ఆ ఒక్కటి కూడా కట్ చేశాను. ఇంకా అంతే. ఇక భోజనం అయితే పెట్టేస్తున్నానండి. ర్యామ్స్కి భోజనం పెట్టించిన తర్వాత నేను నాను ఇద్దరం తినేసాం, ముగ్గురము.
అయితే నైన్ థర్టీ అట్లా అవుతుంది నైట్.
ఇంకా.
ఇక భోజనాలు చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే వాకింగ్ చేసుకొని హ్యాపీగా నిద్రపోతాము, అంతే. ఇదండి నాది మార్నింగ్ నుండి నైట్ వరకు అట్లా షూట్ చేసిన వీడియో అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా కర్రీ అయితే ఇట్లా సూపర్గా ఉందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. ఓకే, ఇంకా ఆనియన్స్ కూడా కట్ చేశాను. తినేసిన తర్వాత వాకింగ్ చేసుకుంటాం అంతే. మా నాన్న అయితే ఇంకా ఆడుకుంటానే ఉన్నాడు. ఫస్ట్ నాన్నకు కూడా వేరే ప్లేట్లో పెట్టియాలండి, లేదంటే ఊకోడు ఆయన కూడా. నేను ఓన్గా తింటాను అని చెప్తా ఉంటాడు. పిల్లలకి ఎట్లా అంటే అట్లా వాళ్ళకి నచ్చినట్టుగా మనం ఉంచాలి అంతే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి నిన్న మార్నింగ్ టు ఈవినింగ్ వరకు షూట్ చేసిన వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.